విద్యని ఉద్ధరించే క్రమంలో నేను నాడు నేడు తీసుకొచ్చాను, జగనన్న విదేశీ విద్యా దీవెన తీసుకొచ్చానని చెప్పి జగన్ గారు తనను తాను సమర్థించుకుంటున్నారు. దీనిపై మీరేమంటారు? ఇవన్నీ బాగలేమంటారా?
పథకాలు తీసుకొని వచ్చారండి, ఓకే, బానే ఉంది. ఎంతమందికి అందుతున్నాయండి? ఎంతమందికి నిజాయితీగా వచ్చే, నిజాయితీగా ఏ వ్యక్తికి అయితే అందుబాటులోకి వస్తున్నాయి? నిజంగా అతను సమర్థుడైతే, నిజంగా అతనికి తీసుకోగలిగే ఇది ఉంటే ఎందుకు ఆ విద్యా దీవెన, విదేశీ దీవెన ఎందుకు రావట్లేదు? వస్తే ఆ వ్యక్తి నిజంగా పోయి చదువుకుంటాడు కదా. ఎవరికి అందించట్లేదు. ఆ ప్రభుత్వం పెట్టే పథకాలతో మొత్తం దోపిడీదారును అవుతుంది కానీ ప్రజలకి ఏది చేరట్లేదు కూడా. సో ఏది చేరనప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? పెట్టారు అంతే. సో మొత్తం దోపిడీ ఎక్కువ అవుతుంది.
దోపిడీ అంటున్నారు, అది ఎలా అవుతుంది దోపిడీ అంటే?
దోపిడీ ఎలా అవుతుంది అంటే ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయండి, నిధులు వస్తాయి. నిధులు నిజంగా వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఎవరికి వెళ్ళాలి? ప్రజలకు వెళ్ళాలి. ప్రజలకు కాకుండా మధ్యలో ఉండే వ్యక్తుల ద్వారానే అది ఇదైపోతుంది. ఎటువంటిది నిధి డబ్బులు అనేది ఎల్లుండొచ్చు, ఒక 10% are 5% of people కి అది వెళ్తుంది.
సరే.
మిగతాదంతా రాసేది 5%, వెళ్ళేది 50%. సో ఈ మిగతా మధ్యలో ఉండే 45% కమిషన్స్ తర్వాత మధ్యలో మీడియేటర్స్ అది ఇది అని చెప్పి పోతుందే కానీ ప్రజలకి ఏ రూపాయి చేరట్లేదు.
సో మొత్తానికి కళ్యాణ్ గారి వాదన విద్య విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ప్రజెంట్ ప్రభుత్వం విఫలమైందంట.
ఖచ్చితంగా విఫలమైంది.
మరి ఎంప్లాయ్మెంట్ విషయం,
ఎంప్లాయ్మెంట్ విషయం విద్య లేదండి ఇక్కడ. విద్య మన బేసిక్ నీడ్ విద్య, ప్రజలకు కావాల్సింది, పిల్లలకు కావాల్సింది విద్య. విద్య లేదు. ఎంప్లాయ్మెంట్ కాడికి వచ్చారు.
సో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, అలాంటి ఏమి రావట్లేదంటారు?
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారండి. ఎంతమందికి ఇప్పుడు మనకి ఒక స్టేట్ లో తీసుకున్నట్టయితే గెలిచిన తర్వాత అతను మనకి ప్రజెంట్ ఇప్పుడు వైకాపా ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో అతను గెలిచిన తర్వాత మనకి ఐపీఎస్ కానీ, సివిల్స్ కానీ, గ్రూప్స్ కానీ, ఎస్ఐలు కానీ, ఎస్సీఎల్ కానీ ఏదైనా సరే జాబ్స్ రిలీజ్ చేస్తాను, పోస్టింగ్స్ వదులుతాను అన్నారు. ఎన్నిసార్లు వదిలేయాలండి? దగ్గర దగ్గర 2000 నుంచి 3000 వరకు వదలాల్సిన పోస్టింగ్స్ ని కేవలం 400, 500 వదిలారు. ఎంతమందికి చేరుతుంది? లక్షల్లో రాస్తున్నారు. లక్షల్లో రాసినప్పుడు ఎంతమంది విద్యార్థులు దాన్ని అందుకోగలరు? 200 మంది ఎవరు అందుకోవట్లేదు, ఎవరికి రావట్లేదు కూడా. ఆ 200 మందిలో కూడా నిజాయితీగా వెళ్తున్నాయా? లేదు. అన్ని అడ్డదారులే, అన్ని అడ్డంగా వచ్చిన వాళ్ళకే వెళ్తున్నాయి. కమిషన్లు తీసుకొని అది తీసుకొని ఆ పోస్టింగ్స్ ఇచ్చేయడం జరుగుతుంది. కానీ ఏది నిజంగా నిజాయితీగా టాపర్ కి కానీ ఎవరు కష్టపడి చదివి ఫిజికల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి
ఆ పోస్టింగ్స్ అన్న అనుకున్నంత మందికి ఇస్తున్నారా? చాలా స్వల్పంగా ఇస్తున్నారు sir.
చాలా స్వల్పంగా వెళ్తున్నాయండి. ఎవరికి అర్హత ఉండే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అర్హత లేని వాళ్ళు ఎక్కువ మందికి వెళ్తున్నారు.
Okay okay okay.
అర్హత ఉండే వాళ్ళు చాలా తక్కువ మోతాదులో.
So మొత్తం జాబ్స్ అయితే వస్తున్నాయా?
రాష్ట్రంలో ఉండే యువతరానికి ఎక్కడా సరిపోదు అది.
సో అభివృద్ధి ఉంటే, ఇండస్ట్రీస్ ఉంటేనే జాబ్స్ ఉంటాయి.
ఇప్పుడు మీకు భోజనం ప్లేట్లో 10 మెతుకులు అన్నం తినాల్సిన వ్యక్తి ఒక మెతుకే పెడితే మీకు ఆకలి తీరుతుందా?
అదే కదా.
తీరదండి. సో ఇది కూడా అలాగే 10 మెతుకులు కావాలి, కేవలం 5 మెతుకులు ఇచ్చి 5 మెతుకుల్లో కూడా 4 మెతుకులు అతనే తినేసి ఒక 2 మెతుకులనే ప్రజలకు ఇస్తున్నాడు.
సో మొత్తానికి కళ్యాణ్ గారు ఆరోపిస్తున్న విధంగా మౌలిక వసతుల విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది.
ఖచ్చితంగా ఫెయిల్ అయింది.
సంక్షేమంలో కూడా అరాకొరా ఇస్తున్నారు, అందరికీ అందించట్లేదు అంటారు.
లేదండి,
విద్య విషయంలో విఫలమైందంటారు, ఎంప్లాయ్మెంట్ విషయంలో విఫలమైందంటారు.
విఫలమైంది, విఫలమైంది,
సో అన్నింటే విఫలమైందంటారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం?
ఖచ్చితంగా విఫలమైందండి. ఒకవేళ విఫలం కాకపోయిందంటే ఈ రోజు ఏ ప్రజలు కానీ ఎవరు కానీ ఆ పార్టీని తిట్టకుండా ఉండే వ్యక్తి లేరు.
మీ ఇంటికి మేలు చేశానని అనిపిస్తేనే, మీకు మేలు జరిగింది అనిపిస్తేనే నాకు ఓటు వేయండి జగన్ గారు పిలిపిస్తున్నారు.
సరేనా? అవునండి.
ఇది చాలా సాహసోపేతమైనటువంటి పిలుపు. మరి ఇంతకీ ఏ ఇంటికి మేలు జరగకపోతే జగన్ గారు పిలిపిస్తారంటారా?
ఏ ఇంటికి మేలు జరగకపోతే అది ఇస్తారా అనే దానికి సార్ మీరు అన్నట్టు ఓకే, అతని స్టేట్మెంట్స్ అతను ఇస్తారండి, ఎవరైనా ఇవ్వగలరు. ఓకే, నేను కూడా ఇస్తాను, మీ ఇంటికి మేలు జరిగితే ఇస్తారా అని చెప్పి మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తాం, మీరు ఓటేయండి, మీకు చాలా మేలు చేస్తాం అని చెప్పి మేము చెప్తాం.
కళ్యాణ్ గారు సపోర్ట్ చేయండి.
కానీ మేలు జరిగిందా లేదా అనేది ఎవరికి తెలుస్తుంది? ప్రజలకు తెలుస్తుంది, అక్కడ ఉండే వ్యక్తికి తెలుస్తుంది, ఆ ఊర్లో ఉండే వ్యక్తికి ఎంతవరకు న్యాయంగా నిజంగా అతను మేలు జరుగుంటే ఓటేస్తారు కదా.
ఓకే.
మొన్న రీసెంట్ గా తీసుకున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తీసుకోండి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో అప్పటికే ఈ స్టేట్మెంట్ ఇచ్చున్నాడు, నిజంగా మేలు జరుగుంటే ఓటేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు, అతను సపోర్ట్ చేస్తున్నారు.
ఇచ్చిన్నారండి.
కానీ ఎందుకండి అతను ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఎక్కువ తెచ్చుకోలేకపోయాడు? 3 మాకు టీడీపీ గెలిచింది, 2 వైకాపా ఇది తీసుకున్నారు.
యూడిఎఫ్ వీళ్ళకి తీసుకున్నారు సార్. అంటే ప్రజల మార్పు మొదలైందంటారు.
ప్రజలు ఆల్రెడీ మార్క్ మొదలైంది.
సార్ మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్తారు, కోవూరు నియోజకవర్గంలోని అన్ని పంచాయతీలు దాదాపు చుట్టేసారు మీరు దినేష్ రెడ్డి గారితో కలిసి. ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజలు
ఎప్పుడెప్పుడు ఎలక్షన్ రావాలని ఎదురు చూస్తున్నారు?
ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారండి, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ అవ్వాలి, ఎప్పుడెప్పుడు ప్రభుత్వం మార్చాలి. మన ప్రజలు ఎలా ఉన్నారంటే ఎప్పుడెప్పుడు మనకి సంబంధించి మనకి తోడు నీడగా ఉండే వ్యక్తిని మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేసుకొని మనం పనులు చేపించుకుందాము, మనం ఈ రోజు ఉన్నాము. ఇప్పుడు ఒక చిన్న సలహా తీసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ లోన్స్ వస్తున్నాయండి.
ఓకే అండి, అదే సార్.
ఇప్పుడు ఎవరికి వస్తున్నాయి లోన్స్? ఎవరికి లేవు.
సో మొత్తానికి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఏ పార్టీ బాగా పనిచేస్తుంటారు?
బడుగు బలహీనత వర్గాలు తీసుకున్నట్టయితే
అంటే ఇదేనా ఈ లోన్స్ ఇట్లాంటి ఎవరికి రావట్లేదు అంటారా?
ఎవరికి వస్తున్నాయండి? ఎవరికి రావట్లేదు. ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడు ప్రతి వ్యక్తికి ఆటో కావాలంటే దానికి కావాల్సిన లోన్, ఒక ఓన్ బిజినెస్ పెట్టుకోవాలంటే వాళ్ళకి లోన్, ప్రతి దానికి ఏదైనా బయట వ్యాపారం చేసుకోవాలి లేదా బయట కంట్రీస్కి వెళ్ళాలి లేదా పర్సనల్ లోన్ కానీ ఏదైనా ఇల్లు కట్టుకోవాలి అంటే ప్రతి దానికి వీళ్ళు స్టేట్లో తక్కువగా ఉండకూడదు, ఒకటే రీతిలో ఉండాలి, వీళ్ళు కూడా డెవలప్ అవ్వాలి, వీళ్ళని కూడా మనం డెవలప్మెంట్లోకి తీసుకురావాలి, వీళ్ళని కూడా మనం ఎవరు వీళ్ళని తక్కువగా చూడకూడదు అనే దానిలో చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు, ఈ లోన్స్ ఇవి పెట్టి వాళ్ళని డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళ స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి చాలా వరకు ప్రయత్నించారు. ఈ రోజు ఆ లోన్స్ పెట్టున్నారండి, కానీ ఎవరికి వస్తుంది? ఎవరికి రావట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతుంటే రాష్ట్రంలో డబ్బులు లేవు, ఫండ్ లేదు, నిధులు లేవు అని చెప్పి దాన్ని వెనక పరిమితం, అమల్లో విఫలం అండి, ఎవరికి డబ్బులు లేవు.
లేదు. వాగ్దానాలకు మాత్రమే పరిమితం, అమల్లో మాత్రం విఫలం. ఓకే సార్, ఓకే, మీ బుచ్చి విషయానికి వద్దాం.
20 మంది కౌన్సిలర్స్ ఉండేటువంటి మీ బుచ్చి మున్సిపాలిటీలో ఇద్దరు మాత్రం టీడీపీ వాళ్ళు, మీరున్నారు. కొంతమంది వైసీపీ నుంచి ఎన్నికైనటువంటి కౌన్సిలర్స్ టీడీపీలో టచ్లో ఉన్నారు అంటున్నారు, నిజమేనా?
పార్టీలో ఉండడం అనేది ఒక రీతి అండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే టీడీపీలోకి
టీడీపీ కండువా కప్పుకోవడానికి సిద్ధపడుతున్నారు.
సిద్ధపడుతున్నారు అంటున్నారు కదా, ఖచ్చితంగా సిద్ధపడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నిజ నిజాలు ఏంటో తెలుసు. ఇప్పుడు మనకి మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది, పక్కింట్లో ఏం జరుగుతుందో 10% తెలుస్తుంది. వాళ్ళు ఆ పార్టీలో ఉండి కంప్లీట్ గా ఉన్న వాళ్ళు. సో వాళ్ళకి ఆ పార్టీలో జరిగే ఘోరాలేంటి, అన్యాయాలేంటి, దుర్మార్గాలేంటి అనేది కంప్లీట్ గా తెలుసు మాకంటే. సో ఆ పార్టీని తట్టుకోలేక, ఆ పార్టీలో ఉండడం ఇష్టం లేక, మనకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఎక్కడో ఒక దగ్గర తెలుస్తుంటది మనకి కూడా. మనలో ఒకడు ఉంటాడు, వాడు కూడా చెప్తూ ఉంటాడు, నువ్వు చేసేది తప్పు, ఇది తప్పు, నువ్వు చెయ్యొద్దు అని చెప్పి. మనం ఎంత తప్పులు చేయాలని మనం మైండ్ అనుకున్నా కానీ హార్ట్ యాక్సెప్ట్.
ఓకే
సో అలానే అక్కడ ఉన్న వ్యక్తులు కూడా చాలా వరకు చాలా మందికి రియలైజేషన్ అయ్యి మా పార్టీలోకి రావడానికి చాలా వరకు ఉన్నారు.
ఓకే.
రేపు ప్రభుత్వం మేము ఫామ్ చేయగానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చాలా వరకు చాలా మంది టోపీ కప్పి మా పార్టీలోకి కండువా వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మీరు గెలిచిన తర్వాత, గెలవక ముందా?
గెలిచిన తర్వాత వస్తామండి.
గెలవక ముందు.
గెలవక ముందు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు కొంతమంది. కొంతమంది అక్కడ జరిగే ఘోరాలు వాళ్ళకి కొన్ని కొన్ని బిజినెసెస్ కొన్ని కొన్ని ఉన్నాయండి.
సార్, గడిచిన ఎన్నికల్లో టీడీపీ కోవూరులో ఎన్ని ఓట్లతో ఓడిపోయింది?
అది ఐడియా కొన్ని
సుమారు కొన్ని వేల ఓట్లతో ఓడిపోయింది. సో ఈసారి మీరు గెలవాలి అంటే చాలా ఓట్లని మీ వైపు తిప్పుకోవాలి, అంటే చేరికలు జరగాలి. మరి చేరికలు జరుగుతున్నాయి?
చేరికలు జరుగుతున్నాయండి, చాలా వరకు చేరికలు జరుగుతున్నాయి. ప్రతి ఊర్లో ప్రతి మండలంలో చాలా వరకు చేరికలు జరుగుతున్నాయి. చేరికలు జరుగుతాయి కూడా రేపు ఫ్యూచర్ లో జరిగే. కొన్ని కొన్ని వ్యక్తులు కొన్ని కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ మా పార్టీలోకి రావడానికి కొంచెం ఇదిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వస్తే వాళ్ళకి జరిగే వ్యాపారాల్ని వీళ్ళు ఎక్కడ అడ్డుగోలగా పెట్టి ఎక్కడెక్కడ వీళ్ళని ఇబ్బందికరంగా పెడతారు అని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళు అక్కడే వాళ్ళ కష్టంగా ఉన్నా కానీ ఆ పార్టీలో ఉండి వాళ్ళకి పనులు చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళు పనులు చేస్తున్నారనే దానికంటే వాళ్ళు పనులు చేయకుండా జస్ట్ ఆ పేరుతో అక్కడ ఉన్నారు అంతే. కానీ మాకే పనులు చేస్తున్నారు అన్ని. అది వైసీపీ వాళ్ళకి తెలియదు, మాకే తెలుస్తుంది.
ఓకే.
సో చాలా వరకు ప్రతి ఒక్కరిని మేము గుమ్ము కూడుకొని మా పార్టీలోకి తీసుకురావడం జరుగుతుంది. అది రేపు ఎలక్షన్ కోడ్ రాగానే వాళ్ళందరూ ఇటు ఖచ్చితంగా వస్తారు. గెలిచిన తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ దానికంటే ముందు మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎక్కువ శాతం మోతాదులో ప్రజలు చాలా మంది కార్యకర్తలు, పెద్ద పెద్ద నాయకులు అందరూ ఇటు రావడానికి క్లుప్తంగా సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా. దినేష్ రెడ్డి గారి దగ్గర ఉన్నది కేవలం యువకులు మాత్రమే, అనుభవజ్ఞులు కూడా ఒక్కరు కూడా లేరు అన్నది వైసీపీ వారి వాదన. మరి మీ యువ రక్తంతో అనుభవజ్ఞులు ఢీ కొట్టగలుగుతారా?
ఇప్పుడే చెప్పానండి మీకు, యువతరంకి అనుభవంకి చాలా తేడా ఉంటుంది. ఓకే, అనుభవం చాలా ఇంపార్టెంట్, కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు యువతరాన్నే ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే నారాయణ గారు కానీ, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ, దినేష్ రెడ్డి గారు కానీ, అందరూ కానీ ఎందుకు యువతరాన్ని ముందుకు తీసుకుని వస్తారంటే కొత్త ఆలోచనలు, కొత్త ఆలోచనల కోసం, కొత్త అభివృద్ధి కోసం, కొత్త తరమైన
నిస్వార్థ సేవ చేయాలంటే యువకులే కావాలంటారు.
యువకులు కావాలి. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అంటున్నారు కదా, ఒక మండలానికి వెళ్ళి 10 ఊర్లు తిరిగి ఎక్స్పీరియన్స్ తీసుకొని వస్తారు. మేము కూడా ఒక 10 రోజులు తిరిగితే మాకు ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది.
సో మొత్తానికి వివేకానంద స్వామి సిద్ధాంతాన్ని వంటపరుచుకున్నారా?
వివేకానంద స్వామి సిద్ధాంతమా? అలానే ఉంటుందండి, అంతేనండి.
అంతేనా?
యువతరం రేపు future, youth is the రేపు టుమారోస్ ఫ్యూచర్.
yes.
యూత్ లేనిదే ఎవరు లేరు. సో ఎక్స్పీరియన్స్ అనేవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఏముందండి, ఒక 6 నెలలు తిరిగితే మాకు మీ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ దేని మీద వస్తుంది? ప్రజల్లో ఎలా ఉండాలి ఏంటి అనేది వస్తుంది. ప్రజల సమస్యలు ఏంటి అనేది, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వయసు అవసరం లేదనుకుంటుంది.
సో మొత్తానికి ఎంతటి అనుభూతిని ఢీ కొట్టడానికి మీరు సిద్ధంగానే ఉన్నారు అంటున్నారు.
సిద్ధంగానే ఉంది.
ఓకే సార్, మరి దినేష్ రెడ్డి గారు విజయం సాధించడం ఖాయమని మీరు డంకా బజాయించి చెప్తున్నారు ఆయన అనుచరుడిగా. దినేష్ రెడ్డి గారి విజయంలో కీలక పాత్ర ఏంటి? ఆయన సేవ చేసే విధానం ఉందా, లేదంటే ఆ తండ్రి కూడా మంచి పేరుతో దినేష్ రెడ్డి గారు గెలవబోతున్నారు?
తండ్రి గారి ఫాలోయింగ్ తో గెలవడం అనేది ఒక పాయింట్ పర్సంటేజ్ వరకే అండి. తర్వాత ఎంత తండ్రి గారు కోవూరు మాజీ శాసనసభ్యులైనా కానీ, ఎంత ఏ మంచి పనులు చేస్తున్నా కానీ అది బిడ్డ మీద ఒక పాయింట్ పర్సెంట్ వరకే పడుతుంది. తర్వాత ఇతనే నిరూపించుకోవాలి.
తనను తాను ఎస్, అవునండి.
సో అతను నిరూపించుకోవడంలో ముందస్తులో ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ప్రతి పల్లెకి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి దగ్గర కనుక్కొని చేయడం జరుగుతుంది. అక్కడ ప్రజల సమస్యలు, ప్రజలకు కావాల్సిన ఏంటి, రేపు ఏం కావాలి, రేపు మన గవర్నమెంట్ వస్తే వాళ్ళకి కావాల్సిన ఇదేంటి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వదిలిన మేనిఫెస్టోని ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ అది ప్రజలకి ఏ రకంగా ఉపయోగకరంలో వస్తుంది, ఈ తర్వాత వైసీపీ వీళ్ళు పెట్టిన పనులేంటి, అది ఎంతవరకు మీకు చేరుతున్నాయి, కనీసం అది రూలింగ్ పార్టీ అయినా కానీ మేము ఆపోజిట్ పార్టీ అయినా కానీ మేము ఆ పార్టీలో పెట్టిన పథకాలని ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నాయని కూడా అడగడం జరుగుతుంది. దానితో ప్రజలు ఆశీర్వదించి ఈయనకి పార్టీ ఆ భేదాలు లేవు, ప్రజల సంతోషమే ముఖ్యం అనేది మైండ్ లో పడిపోయింది ప్రజలందరికీ.
ఓకే. సో మీ మహిళా శక్తి ఆ 6 గ్యారెంటీ పథకాలు ఉన్నాయి, ఇది పెట్టారు కదా మీరు, అవి ప్రజలకి బాగా నాటుకుంటున్నాయి సార్?
అవునండి, ఖచ్చితంగా నాటుకుంటున్నాయండి. ఎందుకంటే గత 4 సంవత్సరాల నుంచి చూసుకుంటే మహిళలకు కానీ మనకి కరోనా వచ్చింది. ఓకే, కరోనా వచ్చింది. ఆ కరోనాలో మనకి కావాల్సిన నీడ్స్ కానీ ఏదైనా పెరిగినాయి, ధరలన్నీ పెరిగిపోయాయి. ఈరోజు ఇంట్లో కావాల్సిన ఆడబిడ్డకి గ్యాస్ కానీ, కూరగాయలు కానీ, లేకపోతే నిత్య అవసరాలు కానీ ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది. వాళ్ళు రోజుకి ఇప్పుడు కూలి మనిషి ఉన్నారనుకోండి, వాళ్ళు వెళ్తే ఒక రోజు కూలి 800, మన గ్యాస్ ఎంతండి సిలిండర్ 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు పెట్టి ఈ రోజు మనం కొనుక్కోవాలనుకుంటే ఎక్కడ కుదురుతుంది ఒక సామాన్య ప్రజడికి?
సో మొత్తానికి పేద ప్రజల జీవితాల్లో ఉండేటువంటి ఆ ఇబ్బందుల్ని గమనించే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగిందంటారు.
రిలీజ్ చేయడం జరిగింది.